అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్, మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో మనం తీసిన మూవీస్ ఏవైతే ఉన్నాయో లైక్ చిత్రంలో ప్రేమ కథ, దినకర, అలాగే సాలే. సో ఈ మూడు చిత్రాలు కూడా విడుదలకు సంబంధించి, రిలీజ్కి సంబంధించి ఒక క్లారిటీ ఇద్దామని వచ్చాను. సో బయట నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు, కొంతమంది కామెంట్ కూడా చేస్తూ ఉన్నారు. సో మీరు చిత్రంలో ప్రేమ కథ మొదలుపెట్టి టూ ఇయర్స్ అవుతుంది, సో ఇంకా దాన్ని రిలీజ్ చేయలేదు. సో అలాగే దినకర కూడా ఆ మధ్య మంచి హైప్ ఉంది, సో దినకరతో కూడా వచ్చారు, అది త్రీ లాంగ్వేజ్లో తీసి అది కూడా రిలీజ్ చేయలే. ఇప్పుడు ఈ సాలే మూవీతో వచ్చారు, సో ఇది రిలీజ్ అయ్యే ఇంకా రిలీజ్ పెండింగ్ ఉంది, ఇంకా వేరే ప్రాజెక్ట్ కూడా మొదలు పెడుతున్నారు. సో షూట్ అయితే అవుతున్నాయి, మీరైతే మొదలు పెడుతున్నారు, ఇంకా రిలీజ్ అవ్వట్లేదు ఏంటని చెప్పి కొంతమంది క్లా డౌట్లు అడుగుతున్నారు. సో వాళ్ళ క్లారిటీ ఇచ్చేదానికి ఈ వీడియో పెడుతున్నాను. మ్యాటర్ ఏంటంటే, ఒక మూవీ అంటే టెక్నీషియన్స్ అందరికీ కూడా సినిమాలో ఉండే చాలామందికి ఈ విషయం తెలుస్తుంది. సో కొంతమంది ఎవరైతే ఈ డౌట్స్ అడుగుతున్నారో వాళ్ళ గురించి క్లారిటీ ఇస్తున్నాను. మన సినిమా అనేది ఒక కొత్త సినిమా మొదలు పెట్టడం అనేది ఎలా అంటే ఒక ఇల్లు కట్టడం లాంటిది. షూటింగ్ నిమిత్తం వచ్చేసరికి ఏంటంటే ఒక పునాది వేసి స్లాబ్ వేసేటప్పటికి ఆల్మోస్ట్ ఇల్లు పూర్తి అయిపోయినట్టు అని అనుకుంటాం మనం. అయితే ఇంకా అక్కడితో ఇల్లు పూర్తి అయిపోయినట్టు కాదు, ఎక్స్టీరియర్గా మనకి ఏం కనపడినా సరే ఇంటర్నల్ ఇంటర్నల్గా ఇంకా చాలా వర్క్స్ అనేవి పెండింగ్ ఉంటాయి, లైక్ పోస్ట్ ప్రొడక్షన్. సో ఆ పోస్ట్ ప్రొడక్షన్లో మనం షూ కథ రాసేటప్పుడు మంచి విజువల్స్ని ఎలా ఊహించుకొని అయితే కథ రాసామో, అవి వచ్చేదాకా ఎంతవరకు అయితే మనం షూట్ చేసామో అంతే భాగంగా మన పోస్ట్ ప్రొడక్షన్లో ఎడిటింగ్లో కూడా అంతే వచ్చేలా కొంచెం టైం పడుతుంది. సో ఆ టైంలో కొంతవరకు లేట్ అయినాయి. ఇంకొకటి ఏంటి అంటే, ఇంతే మనం అందరూ టీం వర్క్ చేసి కష్టపడి దాని మీద ఇన్వెస్ట్మెంట్ కూడా చేసి మూవీ తీసాం కాబట్టి బిజినెస్ అనేది కూడా ఒకసారి ఆలోచించి దాన్ని రిలీజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ కారణంగా కొన్ని పోస్ట్ పోన్ అయ్యి పెండింగ్లో ఉన్నాయి. ఓకే, లైక్ చిత్రంలో ప్రేమ కథ మూవీ షూట్కి వస్తే ఇది మనం థియేటర్కి చేద్దాం అనుకున్నాం. తర్వాత అంటే మనతో పాటు కొంతమంది సిండికేట్గా ప్రొడ్యూస్ చేసి ఈ మూవీని తీసుకొద్దాం అనుకున్నాం. అయితే ఏమైందంటే ఫస్ట్ ఉన్నట్టుగానే కమిట్మెంట్స్ తర్వాత లేక ప్రొడ్యూసర్స్తో మనం అనేది దాన్ని కొంచెం స్టాప్ చేయడం జరిగింది. లైక్ తర్వాత ఈ చిత్రంలో ప్రేమ కథ అనేది షూట్ అలా ఆపాం. ఇప్పుడు ఓటీటీకి దాన్ని కూడా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాం. Shoot on progress, shoot already జరుగుతుంది. ఇంకొక ఫోర్ ఫోర్ డేస్ వర్క్ చేసి ఒక ట్వంటీ సీన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వర్క్ చేస్తే ఆల్మోస్ట్ చిత్రంలో ప్రేమ కథ కూడా ఓటీటీకి రిలీజ్కి రెడీగా ఉంటుంది. Okay, next Dinakara. So ఈ దినకర విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ మనం ఒక కాన్సెప్ట్ తీసుకుని ఆ కాన్సెప్ట్లో మొత్తం షూట్ అంతా కూడా జంగిల్ బ్యాక్డ్రాప్లో చేసాం. తర్వాత సిటీ బ్యాక్డ్రాప్లో ఏదైతే ఉందో ఆ సిటీ బ్యాక్డ్రాప్లో చేసేటప్పుడు మనం ఏదైతే క్యాస్టింగ్ ఎంచుకుంటాం కదా, సో ఆ క్యాస్టింగ్ విషయంలో నాకు కొంచెం ప్రాబ్లం వచ్చింది. అంటే అందులో ఫస్ట్ టైం చేసిన ఆర్టిస్టులు సెకండ్ షెడ్యూల్కి రాకపోవడం. బేసిక్గా ఈ మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో ఎప్పుడూ కూడా ఆర్టిస్టులు ప్రాబ్లం పెట్టేది, దానివల్ల షూట్ ఆగిపోయినది ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం దినకర మూవీకి ఆ ప్రాబ్లం వచ్చింది. సో కొంతమంది లేడీ ఆర్టిస్టుల వల్ల, అలాగే కొంతమంది టెక్నీషియన్స్ వల్ల సో షూట్ అనేది కొంచెం వరకు షెడ్యూల్ పెండింగ్ ఉంది. మ్యాక్సిమం అది కూడా కంప్లీట్ చేసుకుంటూ వచ్చాం గ్యాప్ దొరికినప్పుడల్లా. అయితే అందులో చేసిన కొంతమంది విలన్స్, అలాగే కొంతమంది ఇంక్లూడింగ్ నా లుక్తో సహా అందులో మెయిన్లీ నేను చేశాను కాబట్టి ఆ లుక్ ఏదైతే ఉందో సో ఆ లుక్ చేంజ్ అయింది. మళ్ళీ ఆ లుక్లోకి రా రావడానికి వచ్చి షూట్ చేయడానికి లేట్ అయింది. సో అది కూడా త్వరలో మేము ముందుకు రాబోతుంది. ఇంకా సాలే విషయానికి వస్తే ఈ సాలే సినిమా మొత్తం షూట్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం. సో పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఎడిటింగ్ కూడా ఆల్మోస్ట్ ఎడిటింగ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. బేసిక్గా మనం ఈ మంత్లో రిలీజ్ పెడదాం అనుకున్నాం, ఈ ఫోర్త్ మంత్లో. అయితే ఏంటంటే ఆంధ్ర ఎలక్షన్స్, మనకి ఆంధ్ర సైడ్ బిజినెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకని చెప్పి ఆంధ్ర ఎలక్షన్స్ నిమిత్తం ఇది మనం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఆంధ్ర ఎలక్షన్స్ అవినమ్మటే ఆంధ్ర ఎలక్షన్ ఒక వన్ మంత్ లోపే సాలే మూవీ రిలీజ్ అవుద్ది ఓటీటీలో. ఆ సాలే మూవీ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు దాకా మనం చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా one by one one by one ఫాస్ట్గా కూడా వస్తాయి. ఎలాగంటే సాలే మూవీ రిలీజ్ అయిన వన్ ఇయర్లోనే మన సుమారు ఒక ఫోర్ మూవీస్ వరకు ఓటీటీలో రిలీజ్ అవుతాయి. మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం. మన టార్గెట్ ఏంటంటే పది సినిమాలు ఓటీటీ చేసేలాగా, ఒక టెన్ మూవీస్ ఓటీటీ చేసేలా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఇందులో మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో మనం చేసేది ఏంటంటే ఒక కొత్త ఆర్టిస్టుల్ని సుమారు ఇరవై నుంచి ముప్పై మంది కొత్త ఆర్టిస్టుల్ని పరిచయం చేయబోతూ ఉన్నాం ఈ పది సినిమాల ద్వారా. అలాగే సుమారు నూట యాభై మంది కొత్త ఆర్టిస్టుల్ని ఇండస్ట్రీకి పరిచయం చేయబోతూ ఉన్నాం మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీ తరఫున. టైం పడుద్ది, కొంచెం వెయిట్ చేయండి. Thank you.